Hi friends, welcome to our channel. Friends, ఈరోజు పలు మార్కెట్లలో కింటాల్ పత్తి ధర ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. అందుకని ముందుగా మా నుంచి మీకు ఒక రిక్వెస్ట్, మా వీడియోకి లైక్ చేయకపోతే లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్ ఎంకరేజింగ్గా ఉంటుంది. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన వచ్చే గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు ఆధునిక వ్యవసాయ మార్కెట్లో కింటాల్ పత్తి కనీస ధర ఐదు వేల రెండు వందల ఎనభై ఏడు రూపాయలు, గరిష్ట ధర ఏడు వేల ఎనిమిది వందల అరవై తొమ్మిది రూపాయలు. జమ్మికుంట మార్కెట్లో కింటాల్ పత్తి కనీస ధర ఏడు వేల ఒక వంద, గరిష్ట ధర ఏడు వేల ఆరు వందల యాభై రూపాయలు. ఖమ్మం మార్కెట్లో కింటాల్ పత్తి కనీస ధర ఐదు వేల ఐదు వందలు, గరిష్ట ధర ఏడు వేల నాలుగు వందలు. ఆదిలాబాద్ మార్కెట్లో కింటాల్ పత్తి కనీస ధర ఆరు వేల నలభై రెండు రూపాయలు, గరిష్ట ధర ఏడు వేల రెండు వందల యాభై రూపాయలు. బైన్సా మార్కెట్లో కింటాల్ పత్తి కనీస ధర ఆరు వేల ఐదు వందలు, గరిష్ట ధర ఏడు వేల రెండు వందలు. కరీంనగర్ మార్కెట్లో కింటాల్ పత్తి కనీస ధర ఆరు వేల ఏడు వందల యాభై తొమ్మిది రూపాయలు, గరిష్ట ధర ఏడు వేల రెండు రూపాయలు. వేములవాడ మార్కెట్లో కింటాల్ పత్తి కనీస ధర ఆరు వేల ఆరు వందలు, గరిష్ట ధర ఏడు వేల ఇరవై రూపాయలు. ఏనుకూరు మార్కెట్లో కింటాల్ పత్తి కనీస ధర ఆరు వేల నాలుగు వందలు, గరిష్ట ధర ఆరు వేల ఏడు వందల యాభై రూపాయలు. రాయచూరు మార్కెట్లో కింటాల్ పత్తి కనీస ధర ఏడు వేలు, గరిష్ట ధర ఎనిమిది వేలు. బీజాపూర్ మార్కెట్లో కింటాల్ పత్తి కనీస ధర ఒక వెయ్యి ఆరు రూపాయలు, గరిష్ట ధర ఎనిమిది వేల డెబ్బై తొమ్మిది రూపాయలు. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి.